జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల వర్సెస్ జ్యోతుల అన్నట్టుగా మారింది సీన్. సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు టీడీపీలోకి వచ్చే ప్రయత్నాలను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోబోమన్నారు మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జ్ Jyothula Nehru. చంటిబాబు పార్టీలోకి వస్తున్నట్లు సమాచారం లేదన్న నెహ్రూ ఎవరి రాజకీయం వాళ్లు చేసుకుంటే బాగుంటుందని హితో పలికారు. నియోజకవర్గంలో 2 పవర్ సెంటర్లుంటే అభివృద్ధి జరగదు అన్నారు.
ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఆ ప్రపోజలు మేమిద్దరం శత్రువులం కాదు, మాట్లాడుకోపోం, నా దగ్గర ఏం తీసుకురాలేదు, పార్టీ దగ్గర తీసుకురాలేదు. ఈ మధ్యరికాన్ని మరి మీడియా సృష్టిలో మరి ఎక్కడి నుంచో వచ్చిన గ్లోబల్ ప్రచారాల్లో జరుగుతున్నట్టుగానే నాకు భావిస్తున్నాను నేను. ఇక్కడ మాత్రం అటువంటి ప్రపోజల్ లేదు. అయితే దీన్ని నేను చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తాను కూడా. ఎందుకంటే గత నా అనుభవాన్ని బట్టి ముగ్గురు కలిసి పనిచేద్దాం అనుకున్నది మూడు ముక్కలైనటువంటి పరిస్థితి ఆ రోజు. మళ్ళీ భవిష్యత్తులో కూడా అదే, ఇవాళ తాత్కాలికంగా అవసరం కోసం రావచ్చు, భవిష్యత్తులో రేపు మళ్ళీ ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఎందుకు మనం తెచ్చిపెట్టుకోవాలి? ఆ రాజకీయాలు వాళ్ళు చేసుకుంటే బెటర్, నా రాజకీయం నేను చేసుకుంటే బెటర్ తప్పించి ఇక్కడ ఏ రకంగానే కూడా ఆ ఆలోచన మాత్రం లేదు, ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఇక్కడ రెండు పవర్ పాయింట్లు ఉంటే అభివృద్ధి అన్నది నోచుకోదు. మాది చాలా బ్యాక్వర్డ్ నియోజకవర్గం. ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థలో అతని సర్వీస్ అతను చేసుకోవచ్చు, అతని విధానంలో అతను వెళ్ళొచ్చు తప్పించి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బాధ్యుడిగా నన్ను అంటుకొని ఉన్నటువంటి నా కేడర్కి అన్యాయం జరగకుండా ఉండాలనుకుంటే చంటిబాబుని మాత్రం నిర్విధంగా నేను తిరస్కరిస్తాను. నేను అసలు అతన్ని ఆహ్వానించే పరిస్థితి లేదు.